హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము ఎల్బీ నగర్ చింతల్కుంటలో గుఫ్రాన్ డైరీ ఫామ్లో ఉన్నాము. ఇక్కడ టాప్ క్వాలిటీ భావనగర్ ఒక ఆవు రావడం జరిగింది. క్వాలిటీ పరంగా చూసుకోండి, హండ్రెడ్ పర్సెంట్ బ్రీడ్ అని చెప్పొచ్చు. ఆ, దీని చెవులు కూడా చూడండి ఎంత పెద్ద చెవులు ఉన్నాయి. గంగాడోలు, ఫేస్ స్ట్రక్చర్, కళ్ళు కూడా ఎంత చిన్నగా ఉన్నాయి చూడండి. చిన్న కళ్ళు, దూరం నుంచి చూస్తే మనకు కళ్ళు అనేవి ఆ, ఇట్లా క్లోజ్ అయినట్టు కనిపిస్తే, దగ్గర వస్తే ఓపెన్ కనిపిస్తుంది. ఇంకొకటి గంగాడోలు చూడండి, కింద బొడ్డు కూడా చూసుకోవచ్చు. ఆ, బొడ్డు స్ట్రక్చర్ అవంతా చూడండి. ఇంకొకటి ఏంటంటే ఇది డెలివరీకి టెన్ టు ఫిఫ్టీన్ డేస్లో డెలివరీ అవుతుంది. ఫోర్టీన్ లీటర్ కెపాసిటీ, ట్వంటీ కూడా దీని మదర్ మిల్క్ ఉందని చెప్తున్నారు. కానీ వీళ్ళైతే ten to twelve litres guarantee ఇస్తాము అని చెప్తున్నారు. ఎందుకంటే రైతులకు ఎక్కువ ఇచ్చినా వాళ్ళు సంతోషంగా ఉంటారు అని చెప్తున్నారు. ఎప్పుడున్నా పది పన్నెండు లీటర్లే మనకి దేశ వాళ్ళకి పెట్టవచ్చు. కింద తోక కూడా చూడొచ్చు, వెనక తోక కూడా కింద ఆనుతుంది. ఇంకా ఫిఫ్టీన్ డేస్లో డెలివరీ అవుతుంది. కింద బొడ్డు చూడండి మెయిన్గా, ఇవన్నీ మెయిన్ హంపు చూడొచ్చు. ఇక్కడ హంపు కూడా ఈ విధంగా ఉండాలి. ఆ ముంగల్ కాళ్ళకు సేమ్ లైన్లో మనకు హంపు కూడా ఉండాలి. కింద గంగాడోలు కానీ పర్ఫెక్ట్ హండ్రెడ్ పర్సెంట్ బ్రీడ్ అని దీనికి చెప్పొచ్చు. ఇంకొకటి బ్లాక్ కలర్ కూడా ఉంది, ఆ బ్లాక్ కపిల కూడా చెప్పొచ్చు, అది కూడా చూపిస్తాను. ఇదైతే మనకు వన్ ల్యాక్ పైనే ఉంటుందని చెప్తున్నారు. ఎందుకంటే సెవెంటీ టు వన్ ల్యాక్ ప్రతి లోడ్లో వీళ్ళ దగ్గర ఉంటుంది. కానీ ఇలాంటి భావనగర్ బ్రీడ్ అయితే వన్ ల్యాక్ పైన ఉంటుంది బ్రీడ్ని బట్టి అని చెప్తున్నారు. ఇక్కడ ఒకటి కపిలలో ఉంది, కొంచెం రెడ్డిష్లో ఉంది ముంగల కూడా. ఆ, ఇది ట్వంటీ టు ట్వంటీ ఫైవ్ డేస్లో డెలివరీ అవుతుంది. ఇది గిర్లో ఉంది. ఇది కూడా ఇదేంటంటే లైట్ ఇక్కడ ఇక్కడ చూసుకోవచ్చు. ఇది ఇది కొంచెం మట్టి ఉంది, ఎందుకంటే ఈరోజు వెదర్ కూల్ ఉండడం వల్ల వీళ్ళు కడగలేరు ఆవులని, అందుకని. మెయిన్ ఇవి రెండు సేల్కున్నాయి. వన్ ల్యాక్ పైన ప్రైస్ చెప్తున్నారు. కా- కావాల్సిన వాళ్ళు స్క్రీన్ ఆన్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Gufran dairy farm, L B Nagar, Chintalkunta. Thank you.